ఈ కాలేజీ అమ్మాయి కొత్తగా మసాజ్ చేయడం నేర్చుకుని మొదటిసారిగా మసాజ్ చేయడానికి ఒక కోటీశ్వరుల ఇంటికి వెళ్తుంది. కానీ అక్కడ మసాజ్ చేయించుకోవడానికి అమ్మాయికి బదులుగా ఒక కుర్రాడు ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి నేను ఆడవాళ్లకు మాత్రమే మసాజ్ చేస్తానని చెప్పి అక్కడి నుండి వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఈ కుర్రాడు తాగిన మత్తులో ఉండి ఈ అమ్మాయిని వెళ్లనివ్వకుండా ఆపుతాడు. అలా వీరిద్దరూ ఆ రాత్రి ఏకాంతంగా గడుపుతారు. మరుసటి రోజు ఉదయం ఈ అమ్మాయి నిద్ర లేచి కంగారుగా అక్కడి నుండి వెళ్లిపోతూ ఉంటుంది. ఇంతలో ఆ కుర్రాడి అసిస్టెంట్ ఈ అమ్మాయిని ఆపి లక్షల విలువ చేసే చెక్కు రాసి ఈమెకు ఇస్తాడు. అలాగే ఇంకెప్పుడూ మా సార్ దగ్గరికి రావద్దని హెచ్చరిస్తాడు. అప్పుడు ఈ అమ్మాయి వీళ్లు తనని వేశ్యగా భావిస్తున్నారని తెలుసుకుని కోపంతో ఆ ఖరీదైన చెక్కు చింపేసి ఇతడి ముఖంపై కొడుతుంది. అలాగే నేనేమీ వేశ్యను కాదు అని ఇతడిని తిట్టి అక్కడ నుండి వెళ్లిపోతుంది. అలాగే ఈమె ఆ రాత్రి జరిగిందంతా పీడకల అనుకుని మర్చిపోతుంది. కానీ కొద్ది రోజులకు ఊహించని విధంగా ఈ అమ్మాయికి గర్భం వచ్చి నెలలు నిండుతాయి. అయితే అప్పటికే ఈమె తన తల్లిదండ్రులని యాక్సిడెంట్లో కోల్పోవడం వలన తనకు పుట్టే బిడ్డను బాగా పెంచుకోవాలని అనుకుంటుంది. కానీ హాస్పిటల్ ఖర్చులు ఎక్కువగా మారతాయి. అయితే అప్పటికే ఈమె తాను ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బంతా ప్రతి నెలా తన అత్తయ్యకు పంపేసింది. కానీ మరో నెల గడిస్తే కాని ఈమెకు జీతం డబ్బులు పడవు. అందుకని ఈ అమ్మాయి తన అత్తయ్యకు ఫోన్ చేసి హాస్పిటల్ ఖర్చుల కోసం 3000 రూపాయలు అడుగుదామని అనుకుంటుంది. కానీ అత్తయ్య కొడుకు ఫోన్ ఎత్తి నువ్వు అడ్డమైన వాళ్లతో తిరిగి కడుపు తెచ్చుకుంటే మేమెందుకు డబ్బులు ఇవ్వాలని తిడుతూ ఇంకెప్పుడూ డబ్బు కోసం మాకు ఫోన్ చేయొద్దని కాల్ కట్ చేస్తాడు. దీంతో వేరే దారి లేక ఈ అమ్మాయి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లి డెలివరీ చేయించుకోవాలని నిర్ణయించుకుంటుంది. అందుకని తాను పనిచేసే చోటకి ఉద్యోగం రిజైన్ చేద్దామని వెళ్తుంది. కానీ అక్కడ ఉన్న ఆ కోటీశ్వరుల కుర్రాడు ఈమెను చూసి గుర్తుపట్టి వెంటనే ఈమె దగ్గరకు వచ్చి ఈమె చేతిని పట్టుకుని ఆపుతాడు. అలాగే ఈమె కడుపుతో ఉండడం చూసి నీ కడుపులో ఉన్నది నా బిడ్డనేనా అని అడుగుతాడు. కానీ ఈమె ఇది అతడి బిడ్డే అని చెప్పడానికి భయపడుతుంది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం ఈమె ఇక్కడ పనిచేస్తూ ఉండగా ఎవరో ఒక కడుపుతో ఉన్న అమ్మాయి ఈ కుర్రాడు దగ్గరికి వచ్చి నా బిడ్డకు తండ్రి నువ్వే అని అంటుంది. కానీ ఈ కుర్రాడు ఆస్తి కోసం ఇంతటి డ్రామా ఆడుతున్నావా అని ఆ అమ్మాయిని బాగా కుట్టించి గర్భం పోయేలా చేస్తాడు. ఇదంతా గుర్తొచ్చి తనకు కూడా అదే పరిస్థితి పట్టొచ్చని, ఇది నీ బిడ్డ కాదు, నేను మొన్ననే గర్భం దాల్చి ఇప్పటికీ 5 నెలలే అయిందని అబద్ధం చెప్తుంది. కానీ ఆ బిడ్డ తన బిడ్డనే అని ఈ కోటీశ్వరుల కుర్రాడు తెలుసుకోగలిగాడా లేదా తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.